GST అంటే ఏంటి, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, లాసెస్ ఏంటి, ఈ వీడియోలో చూద్దాం. GST వలన లాభాలు: ఒకటే పన్ను విధానం, service tax cancel, now single tax system వచ్చింది. రాష్ట్రాల మధ్య బిజినెస్ ఈజీ. GSTతో నేషనల్ లెవెల్ ట్రేడింగ్ సింపుల్ అయింది. ట్యాక్స్ మోసాలు తగ్గిపోయాయి. Everything transparent billing, online filing, paper work tension కూడా పోయింది. ఇరవై లక్షల టర్నోవర్ లోపు GST అవసరమే లేదు. ఇకపోతే GST వలన కలిగే నష్టాలు: చిన్న వ్యాపారాల బర్డెన్ పెరిగింది. మంత్లీ ఫైలింగ్ హెడ్ గా మారింది. టెక్నాలజీ నాలెడ్జ్ లేదంటే కష్టం. Dependency compulsory. Rules change అవడంతో ట్రేడర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. సర్వీస్ రేట్స్ పెరిగిపోయాయి. బిల్స్ బర్డెన్ కస్టమర్స్ కి పెయిన్ గా మారింది. పెట్రోల్, డీజిల్, రియల్ ఎస్టేట్ మీద GST అప్లై అవ్వట్లేదు. ఇన్కంప్లీట్ కవరేజ్ గా ఉంటుంది. సో GST system లో ప్లస్ ఉన్నాయి, అలాగే మైనస్ కూడా ఉన్నాయి. బట్ అవేర్నెస్ ఉంటే మనం స్మార్ట్ డిసిషన్స్ తీసుకోవచ్చు. ఇలాంటి షార్ట్ ఇన్ఫో కావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.